Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు మనం వెళ్తుంది హిరమండలంలో ఉన్న రిజర్వాయర్కి అనమాట. రిజర్వాయర్ అనేది చాలా పెద్దదనమాట. అది పూర్తయితే మన శ్రీకాకుళంలోనే విద్యుత్ కొరత అనేది ఉండదు. అలానే శ్రీకాకుళం రూపురేఖలే మారిపోతాయి అనమాట ఇది పూర్తయ్యే సమయానికి. అటువంటి రిజర్వాయర్ అయితే ఇప్పుడైతే తయారవబోతుంది మన శ్రీకాకుళంలోనే. ఇది ఎక్కడ అనుకుంటే మనం ప్రజెంట్ అయితే ఇది పాతపట్నం నియోజకవర్గంలో అయితే ఉండడం జరిగింది. రీసెంట్లీ నేనైతే అది చూడడానికే వెళ్తున్నాను. ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుంది అనమాట. మినీ రామ్ సేతు అలాంటివి చాలానే ఉన్నాయి. అలానే ఇక్కడ పవర్ గ్రిడ్స్ కూడా తయారు చేస్తున్నారు. అక్కడ మనం చూసింది టర్బైన్స్ అనమాట. పవర్ టర్బైన్స్ వాటర్తో ఏర్పడేది. ఇది శ్రీశైలం నాగార్జున సాగర్ దగ్గర పెడతారు కదా, అలాంటివి అనమాట టర్బైన్స్. ఇది మనం వెళ్ళాలి అనుకుంటే hiramandalam నుంచి చాలా వే ఉంటుంది. ఈ వే అనేది ఎప్పుడూ ఆన్లో ఉంటుంది, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది అనమాట రిజర్వాయర్కి సంబంధించింది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అలానే కొన్ని దగ్గర ఒక 20-25 గ్రామాలు అయితే నీట మునిగాయి అనమాట. అంటే ఇక్కడ నుంచి ఖాళీ చేసి వాళ్ళకైతే ఈ ఏరియా మొత్తంలో వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది, వాళ్ళకి నివాసాలు. అలానే చాలా వరకు కనిపిస్తాయి మనకి ఈ నీట మునిగిన ఊర్లు చూడొచ్చు. ఇదైతే hiramandalam అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. కొండల మధ్యలో ఒక పక్క రిజర్వాయరు, అదే ఇంకో పక్కన కొండలు, అలానే వంశధార, ఈ మధ్యలో ఉన్నది hiramandalam అనమాట. చాలా అందంగా కనిపిస్తుంది అనమాట hiramandalam అనేది మనకి. ఇప్పుడైతే మనం రిజర్వాయర్ మీదకైతే వచ్చేసాము. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందంటే అది ఒక అవసరం లెవెల్లో అయితే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు. అప్పటికే ఇక్కడ ఖాళీ చేసిన వెళ్ళిన ఊరు జనాలు అయితే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న ఊరు గురించి వాళ్ళ పిల్లలకైతే చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దగ్గర 10 or 15 years back అయితే ఇక్కడ నుంచి ఖాళీ చేసి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. చూడొచ్చు, ట్రాక్టర్లు చాలామంది వచ్చారనమాట. ఏదో పిక్నిక్ వచ్చేటట్టు వస్తారు. అయితే పాత వాళ్ళు నివాసాలు ఇక్కడ ఉన్నాయి కదా, అవి చెప్పడానికి చూపించడానికి చూడొచ్చు. ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఎక్కడ ఇది ఉండేది, అక్కడ ఒక కాలేజ్ ఉండేది అనేది కూడా.
కదా, ఇదే రెండు గేట్స్ అనమాట. ఇటుపక్క ఒకటి ఉంటుంది, అలా సరుబుజ్జిలి సైడ్లో ఒక గేట్ ఉంటుంది. ఇవి ఇక్కడ టర్బైన్స్ పెడతారు, పవర్ టర్బైన్స్. దానివల్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యి సప్లై చేస్తారనమాట. ఒడిస్సా దగ్గర ఉన్న స్టేట్లకు అమ్ముకుంటే మన రాష్ట్రానికి చాలా బడ్జెట్ అయితే సమకూరుతుంది. ఇదే టర్బైన్లు ఇంకా తయారు చేస్తూనే ఉన్నారనమాట. అడిగాను. ఇప్పుడైతే మన కిందనున్న సగం హిరమండలాన్ని అయితే చూడబోతున్నాం. సగం నీట మునిగే ఉంది. ఒక్క hiramandalam అనేది ఇక్కడ మనకు కనిపించింది. సుబలయి చాలా ఊర్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. అవన్నీ చాలా మెట్టూరు, సుబలయి చాలా, అంటే నాకు తెలిసిన కొన్ని కొన్ని ఊర్లే దగ్గర 25-30 ఊర్లు అయితే ములగడం అయితే జరిగింది. దీనికోసం ఖాళీ చేశారనమాట. ఈ రిజర్వాయర్ కోసం వాళ్ళ ఇళ్ళల్ని వాళ్ళ పొలాల్ని అయితే ఇక్కడ వదిలేసుకొని వాళ్ళైతే వచ్చేసారు ఇక్కడికి. ఇదే అనమాట గేట్స్. ఇవి ఓపెన్ చేస్తే ఇందులో నుంచి వాటర్ వెళ్ళి మన వంశధార నదిలో అయితే కలవడం జరుగుతుంది. అలానే దీనివల్ల ఎంత ఉపయోగమో అంత ఇబ్బందులు. ఇక్కడ చూడొచ్చు, ఈ గట్టు తెగితే చాలా ఇబ్బంది. అదైతే తెక్కుండా ఎప్పటికప్పుడు వాళ్ళు మరమ్మతులు చేస్తూనే ఉంటారు వర్షాకాలం టైంలో అయితే. ఇక్కడ చూసారా, ఒకప్పుడు ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉండేది. చాలా ఆ చివర్లో కనిపిస్తుంది కూడా ఊర్లే, అవి ఇల్లులే ఇవి అనమాట. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది ప్రకృతి అనేది. ఇప్పుడైతే మనం రిజర్వాయర్ అయితే చూసేసామన్నమాట పూర్తిగా. చాలా బాగుంటుంది అనమాట. దగ్గరలో ఎవరున్నా సరే విజిట్ చేయండి. ఎప్పుడు మనం hiramandalam రూట్లో వచ్చినా సరే విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. బ్యారేజ్ అండ్ చాలా ఉంటుంది. బ్యారేజ్ అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు గొట్ట బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తాము. ఈ వాటర్ ఎలా ఫ్లోయింగ్ ప్రతిదీ చూడొచ్చు. ఆ రూట్ వెళ్ళే రూట్ కూడా మీకు చూపిస్తాను. అలానే రిజర్వాయర్ అనేది ఒక చాలా అదృష్టం అనమాట మన శ్రీకాకుళానికి రావడం అనేది. ఇప్పుడు మనం నేరుగా బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. అండ్ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అనమాట గొట్టా బ్యారేజ్. చాలా పెద్ద బ్యారేజ్ అనమాట. ఇది నేరుగా పాతపట్నం వెళ్ళిపోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడ చాలా వరకు చాలా పెద్ద పెద్ద చేపలను అయితే పడతారు. ఇక్కడ చాలా చేపలు అయితే అమ్ముతారు. ఇక్కడ ఫ్రెష్ చేపలు దొరికితే ఎవరు వచ్చినా సరే తీసుకోవచ్చు. అలానే ప్రకృతిని ఆస్వాదించాలనుకుంటే ఈ రూట్స్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట.